ఒకప్పుడు బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్తో జోడీ కట్టింది. వీర్గతి మూవీలో సల్మాన్ సరసన హీరోయిన్గా నటించింది. కానీ ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. కానీ ఆమె మాత్రం ప్రేక్షకుల మనసు గెలిచింది. ఆ హీరోయినే పూజా దద్వాల్. దీనికంటే ముందు జినే నహి దూంగి అనే సినిమాలోనూ తలుక్కుమని మెరిసింది. సినిమాలో లక్ కలిసి రావడం లేదని టీవీలోనూ ప్రయత్నించింది. ఇక్కడ పేరు తెచ్చుకుంటే సినిమా అవకాశాలు వస్తాయని కళ్ళు కంది. అయినా పెద్ద ఉపయోగం లేకపోయింది. అడపాదడపా సినిమాలు చేసింది కానీ నిలదొక్కోలేకపోయింది. సినిమాల మీద ఆశ చాలించుకుని పెళ్లి చేసుకుంది. భర్తతో కలిసి గోవాలో సెటిల్ అయ్యింది. జీవితం సాఫీగా సాగిపోతుందనుకున్న తరుణంలో ఒకరోజు సడన్ గా వీక్నెస్ తో కింద పడిపోయింది. ఆసుపత్రికి తీసుకెళ్లగా తనకు టీబీ ఉందని తెలిసింది. ఈ విషయం తెలియగానే ఆమె భర్త, అత్తమామ తాను వదిలించుకోవాలని చూశారు. ముంబైలో వదిలేశారు. కన్నవాళ్లు, స్నేహితులు ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదు. అందరూ ఉన్న అనాథ అయిపోయింది. ఆ సమయానికి పూజ చేతిలో డబ్బు, ఆరోగ్యం, ఉద్యోగం ఇలా ఏదీ లేదు. చావు కోసం ఎదురు చూడటం తప్ప చేయగలిగేదేముందనుకుంది. ఆ సమయంలో దర్శకుడు రాజేంద్ర సింగ్ ఆమెను ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించాడు. తనతో పాటు యాక్ట్ చేసిన సల్మాన్ను ఓసారి సాయం అడిగి చూద్దామనుకుంది. ప్రస్తుతం నా దగ్గర చిల్లిగవ్వ లేదు, కనీసం టీ తాగాలన్నా ఇతరులపైనే ఆధారపడుతున్నాను. సల్మాన్ సాయం చేస్తే బాగుంటుంది అని చెప్పింది. ఆ వీడియో సల్మాన్ దాకా చేరింది. ఆమె పరిస్థితి చూసి చలించిపోయాడు. తన ఫౌండేషన్కి చెప్పి చికిత్స, ఆహారం, బట్టలు ఇలా ప్రతిదీ అందించారు. అతడు అందించిన సహకారంతో ఐదు నెలల్లో కోలుకుంది. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యేటప్పుడు తాను బతికి ఉండటానికి కారణం సల్మాన్ అని, ఆయన చేసిన మేలు మరవలేనంటూ ఎమోషనల్ అయ్యింది. తర్వాత ముంబైలోని ఓ అపార్ట్మెంట్లో చిన్న గదిని అద్దెకి తీసుకుని అందులోనే నివసించడం మొదలుపెట్టింది. పొట్టకూటి కోసం ఎన్నో పనులు చేసింది. రెండు వేల ఇరవైలో పంజాబీ మూవీ శుక్రానా గురునానక్ దేవ్జీ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద చితికిల పడటంతో తన కలలన్నీ ఛిద్రమయ్యాయి. తన పరిస్థితి చూడలేక రాజేంద్ర సింగ్ ఓ టిఫిన్ సెంటర్ పెట్టుకోమని సలహా ఇచ్చాడు. అందుకు అవసరమైన సామాగ్రి కూడా అతడే కొనిచ్చాడట. అదే ఆమె బతుకు తెరువయ్యింది. ఇప్పటికీ అద్దె ఇంట్లో ఉంటూ ఆ టిఫిన్ సెంటర్ నడుపుకుంటూ బతుకు బండి లాగిస్తోంది. వంద రూపాయలొచ్చినా చాలని కష్టపడుతోంది అలనాటి అందాల తార.